ఆ కాకి లేదు, ఈ కాకి లేదు, అన్ని కాకులు ఏమైనాయంటే ఏ కాకి అయింది? ఒక్కడే కలిసిండు సత్యకుమార్ గారు. అన్ని కాకుల్ని అవతలికి పంపి ఒకటే జెండాను తీసుకొని ముందుకు నడుస్తున్నటువంటి గౌరవ మంత్రి సత్యకుమార్ గారి నాయకత్వంలో రేపు ఈ జిల్లా అంతా ఏ వర్ణం కావాలి? అప్పుడు ఏరేమే కాషాయ వర్ణం కావాలి. ఒక్క నరేంద్ర మోడీ ఎందుకనే ఈ దేశ చరిత్ర మారింది. నాడు వివేకానందుడు, నాడు నరేంద్రుడు అమెరికా పోయి కలగన్నాడు, నా దేశం విశ్వగురువు కావాలని కలగన్నాడు. ఆలస్యం కావచ్చు, 100 సంవత్సరాలు పట్టవచ్చు. నాడు నరేంద్రుడు కలగంటే ఈ రోజు ఈ నరేంద్రుడు మన దేశాన్ని ఏం చెప్తున్నాడు? విశ్వగురు చేసిండా చేయలేదా? ఏడికి పోయినా అది ట్రంప్.
అట్లే ఫస్ట్ స్వామివారితో మన సత్యకుమార్ గారికి మన జై శ్రీరామ్. దయచేసి ఇంత ప్రోగ్రాము సక్సెస్ కావడానికి మా కోర్ కమిటీ ఉంది, వాళ్ళని పైకి ఆహ్వానిస్తున్నాము.
శతాబ్దాల పోరాటం, దాదాపు 5 లక్షల మంది బలిదానం, లక్ష మంది పైగా ఈ లిటిగేషన్లు, వాటిని అన్నింటినీ అధిగమించి మన గౌరవ ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత
రాయలసీమలు అంటే గట్టిగా ఉంటారని, రాయలసీమ అంటే పౌరుషం అని చెప్పారు. నాడు రాముడు మనిషిగా పుట్టి మానవునిగా జన్మించి మాధవునిగా మారిండు. మానవ జన్మ నుంచి మానవ జన్మగా రాముడు మారిండంటే ఇందాక పెద్దలు సత్య గారు చెప్పినట్టు ఆయనకున్నటువంటి సకల గుణాలు, 16 గుణాలు, మాట ఇస్తే తప్పనటువంటి లక్షణం. హిందూ ధర్మం ప్రతిసారి కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ధర్మం. పరమత సహనం కలిగినటువంటి వాళ్ళం, కానీ చేతగాని వాళ్ళం కాదు. సందర్భం వస్తే అయోధ్యలో రామ మందిరం కట్టాల్సిన సందర్భం వచ్చింది. చలో అయోధ్య అంటే పోయినామా? అనంతపురం వాళ్ళు రాలేదా? స్వామీజీ రాలేదా? సత్యగారు కదిలిండ్రా రాలేదా? అయిందా కాలేదా? గుడి అయిందా కాలేదా? అంటే మీ లోపల కాన్ఫిడెన్స్ ఉంటే, ఒక విశ్వాసం ఉంటే, నేను ఈ పని చేయగలుగుతాను అనుకుంటే చేయగలుగుతామా లేదా? చేయగలుగుతామా లేదా? ఒక్కలే బయలుదేరి ఉంటారు మొదట బయలుదేరినప్పుడు, కానీ కరసేవ అయోధ్యకు పోయిన తర్వాత ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు.
చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమి శుభాకాంక్షలు. సకల సద్గుణ సంపన్నుడు, ధర్మరక్ష పాలకుడు, పితృవాక్ పరిపాలకుడు, ఏకపత్నివతుడు శ్రీరామచంద్రుడు.
24,000 శ్లోకాల కావ్యంలో జీవన మార్గాల ఆవిష్కరణే రామాయణం. శ్రీరామచంద్రుడి జీవితంలో అనేక రకాల కోణాలున్నాయి. ప్రతి మానవుడు వాటిలోని భావాన్ని గమనించాలి, దాన్ని అనుసరించి జీవనాన్ని కొనసాగించాలి.